అడుగు భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, ప్రమిదలో శివుడు, వెలుగులో సరస్వతీదేవి, నిప్పు కణికలలో లక్ష్మీదేవి నివసిస్తారని శాస్త్రాలే చెప్తున్నాయి. అందుకే పూజలో భాగంగా దీపానికి నమస్కరిస్తారు. వంటగదిలో దీపం ఇలా వెలిగిస్తే వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే వంటగదిలో ఏ దిక్కున దీపం వెలిగించాలి అనంటే వంటింటి ఆగ్నేయ మూల. ఈ మూల ఏ తప్పులు చేసినా ఇంట్లో అన్ని అనర్థాలే జరుగుతాయి. అందుకే మీ స్టవ్ పక్కన ఆగ్నేయ మూలలో చిన్న ముగ్గు వేసి నిత్యం ఏ నూనెతోటైనా కూడా దీపం పెట్టండి. అలాగే ఆ దీపానికి తోచిన నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు ఈ ఆగ్నేయ మూల దీపం పెడితే మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఎప్పుడూ తులతూగుతూ ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం కూడా కలిగి మంచి సంపన్నులు అవుతారు. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.